మేడ్చల్ జిల్లా పోచారం పోలీస్ స్టేషన్ పరిధి వెంకటాపూర్ అనురాగ్ యూనివర్సిటీ అక్రమ కట్టడాలపై వీడియోలు చిత్రీకరిస్తున్న యూట్యూబర్ సురేష్ యాదవ్పై జనగామ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లె రెడ్డి అనుచరులు కత్తులు గొడ్డలతో చంపడానికి ప్రయత్నం చేశారని అన్నారు ఈ సందర్భంగా సురేష్ యాదవ్ మాట్లాడుతూ రెండున్నర తులాల ఓల్డ్ చాయ్ ముప్పై వేల నగదు కొట్టి గుంజుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులు కోరారు గడ్కేశ్వర్ దగ్గర అనురాగ్ కాలేజీ పల్లారాజేశ్వర రెడ్డి అనురాగ్ కాలేజీ చెరువులు కబ్జా చేసిందంటే ఆ న్యూస్ కవర్ చేయడానికి నా రాయల్ మీడియా ఛానల్ను కెమెరాలు తీసుకొని వస్తే పల్లారాజేశ్వర్ రెడ్డి అనుచరులు ఆయన వీడియో కాల్ చేసి అంజోడికి చెరువులు చంపేసి హైలిఫానికి తెలుగు అని పల్లారాజేశ్వర రెడ్డి వీడియో కాల్లో మాట్లాడితే నన్ను ఆయన అనుచరులు మొత్తం బుడదలేసి కొట్టి చంపే ప్రయత్నం చేస్తే నేను తప్పించుకొని సో తప్పి ఆ చెట్లలో పడిపోవడం జరిగింది మా కెమెరాలు మా చిప్పులు తీసుకొని మా మమ్మల్ని చంపే ప్రయత్నం చేసిండు పల్లారాజ రాజేశ్వర రెడ్డి వెంటనే అరెస్ట్ చేసి ఆ భూమిని బయటికి రప్పి లాగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను రేవంత్ రెడ్డి గారు నా ప్రాణం పోయినా కూడా వదలను ఎట్టి పరిస్థితుల్లో ఇది ఎంత దుర్మార్గం అంటే నూట ఇరవై మంది రాడ్లు తీసుకొని వొడ్డలు తీసుకొని రాజేశ్వర రెడ్డికి వీడియో కాల్ చేసి పెడుతుండగా నా గోల్డ్ చైన్ మూడు తులాలు గోల్డ్ చెయిన్ రెండున్నర తులాలు గోల్డ్ చైన్ నా ముప్పై వేల రూపాయల డబ్బులు నా దగ్గర ఉన్న రెండు గడ్కేశ్వర్ దగ్గర అనురాగ్ కాలేజీ పల్లారాజేశ్వర రెడ్డి అనురా కాలేజీ చెరువును కబ్జా చేసిందంటే ఆ న్యూస్ కవర్ చేయడానికి నా రాయల్ మీడియా ఛానల్ ను కెమెరాలు తీసుకొని వస్తే పల్లారాజేశ్వర రెడ్డి అనుచరులు ఆయన వీడియో కాల్ చేసి పంజోడుకుని చెరువులు చంపేసి ఎవరికి తెలుగు అని పల్లారాజేశ్వర రెడ్డి వీడియో కాల్ లో మాట్లాడితే నన్ను ఆయన అనుచరులు మొత్తం బుడదలేసి కొట్టి చంపే ప్రయత్నం చేస్తే నేను తప్పించుకుని సో తప్పి ఆ చెట్లలో పడిపోవడం జరిగింది మా కెమెరాలు మా చిప్పులు తీసుకొని మమ్మల్ని చంపే ప్రయత్నం చేసిండు పల్లార రాజేశ్వర రెడ్డి వెంటనే అరెస్ట్ చేసి ఆ భూమిని బయటికి రప్పి లాగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను రేవంత్ రెడ్డి గారు నా ప్రాణం పోయినా కూడా వదలను ఎట్టి పరిస్థితుల్లో ఇది ఎంత దుర్మార్గం అంటే నూట ఇరవై మంది రాడ్లు తీసుకొని వడ్డలు తీసుకొని పల్లరాజేశ్వర రెడ్డికి వీడియో కాల్ చేసి పెడుతుండగా నా గోల్డ్ చైన్ రెండున్నర తులాలు గోల్డ్ రూపాయల డబ్బులు జనగామ ఎమ్మెల్యే పల్లరాజర్ రెడ్డి గుండాలు వెంకటాపురంలో ల్యాండ్ ఆక్రమించుకుంటే ఒక నూట ఇరవై మంది గుండాలు పడి వీడియో పల్లరాజేశ్వర రెడ్డికి వీడియో కాల్ చేస్తూ నన్ను చంపే ప్రయత్నం చేసి గొడ్డలు రాడ్లు తీసుకుని కొడితే నన్ను బుడిదల తొక్కి చెరువు బాగా గారు ఏం బీక్కుంటాడు వేసి మా రెండు కెమెరాలు ఇరవై వేల రూపాయలు అదేవిధంగా నా గోల్డ్ చైన్ కూడా తీసుకొని వాళ్ళు మా సెల్లులు కూడా లాక్కొని మా మీద రౌడీ ఇజం పల్లారాజు రెడ్డి గారు చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారు ఇది మీ పాలనలో ఈ ఒక ఎమ్మెల్యే ఇక ఎమ్మెల్యే పల్లారాజర్ రెడ్డి గారు ఏం కూడా పీకు అని చెప్పేసి ఆయన వీడియో కాల్ అవన్నీ వన్ అని చంపరని రెడ్డి గారు వీడియో కాల్ చేసుకుంటూ నన్ను చెప్పే ప్రయత్నం చేశారు నాకు న్యాయం చేయాలి ఎట్టి పరిస్థితుల్లో నేను నా ప్రాణం పైన కూడా ఆ చెరువుని ఆ కబ్జా భూమిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు కబ్జా భూమిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు